Praise the Lord. అద్భుత సాక్ష్యాలు వీళ్ళ జీవితాలు ఎన్నో ఉన్నాయి. టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి మన ఈ పరిచర్యకు వస్తున్నారు. వీళ్ళ జీవితంలో దేవుడు చేసిన మిరాకిల్ ఈ రోజు అయితే బిడ్డ వచ్చాడు. అందుకిత ఉన్న శాలరీ కంటే హండ్రెడ్ పర్సెంట్ హైక్ వచ్చిందట. ఈరోజు ఫస్ట్ శాలరీ పట్టుకొచ్చి దేవుని సందులో ఇవ్వాలని ఇచ్చి ప్రేయర్ చేయించుకున్నాడు. అవునా నాన్న? ఎంత ఎంత హైక్?
ముందు టూ పాయింట్ ఫైవ్ ఎల్పిఏ ఉంటుండే, తర్వాత నాకు హండ్రెడ్ పర్సెంట్ హైక్తో ఫైవ్ పాయింట్ టూ ఎల్పిఏ వచ్చింది.
ప్రభుకే మహిమ కలుగును గాక. ఆమెన్. అలాగే సహోదరు చెప్తున్నారు, ఇక్కడ రాకముందు ఫైనాన్షియల్ కండిషన్ ఎలా ఉండేదో ఇప్పుడు ఎలా ఉంటుందో చెప్తారు సహోదరు మాటలో. నన్ను ఇక్కడ రాకముందు ఎలా ఉండేది?
చ మనీ పరంగాను చాలా వీక్గా ఉన్నామన్నయ్య అప్పుడు మేము. అసలు టెన్త్ వచ్చేసరికి అసలు వన్ రూపీ కూడా బ్యాంక్లో ఉండకపోయేది, అసలు మినిమం బ్యాలెన్స్ కూడా పెట్టుకోలేకపోయేదాన్ని. ఇక తర్వాత ఇక్కడ టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి ఇక్కడికి ఎప్పుడైతే వస్తున్నామో అప్పటి నుంచి మనీ పరంగాను ఆత్మీయంగా చాలా ఎదుగుతున్నాం మేము. ఇక నా పెద్ద బాబు యూఎస్కి వెళ్ళడానికి కూడా దేవుడు సహాయం చేసిండు. అది మీ ప్రేయర్స్ వల్ల, దేవుని కృప వల్ల మేము ఇంతగా దీవించబడ్డామనే. ఒక అపార్ట్మెంట్ కొనుక్కున్నాను ఇక్కడికి వచ్చిన తర్వాత నుంచే.
బాబుకి ఎంఎస్ కంప్లీట్ అయిపోయింది అక్కడ.
అయిపోయింది అన్నయ్య, two thousand last last month
ఇంకా ఈ స్పాండిలైటిస్ అన్నప్పుడు తగ్గిపోయింది. ఇప్పుడు
అయి తగ్గింది అన్నయ్య. స్పాండిలైటిస్ పెడితే నేను ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి బాధపడుతున్నాను అన్నయ్య, ఇప్పుడు తగ్గిపోయింది. ఇప్పుడు
ప్రేయర్ చేయడం అద్భుతంగా, స్టాఫ్ నర్స్, మెడికల్ ఫీల్డ్, ప్రభుకే మహిమ కలుగును గాక. ఆమెన్, ఆమెన్. ఒక్క మాట చెప్తున్నాను, విశ్వాసం ఉంచు. నువ్వు వినే వాక్యం మీద ఆధారపడి ఉంటుంది నీ దీవెన. ఎవరైతే పరలోక నేస్తంలోకి వస్తారో వాళ్ళు రక్షణ పొందుతారు. విశ్వాసంతో కూడిన వాక్యాలు ఉంటాయి. ఎలా ఉంటాయి నాన్న వాక్యాలు ఇక్కడ?
చాలా బాగుంటాయి అన్నయ్య. ఎంతగా అంటే అంత బలపడుతున్నాం మేము. అసలు వినే కొద్దీ వినాలనిపిస్తుంటుంది, అంత ఆత్మీయంగా ఉన్నాము.
నేను ఒక్కటి చెప్తున్నా, ఎప్పుడైతే మనం దేవునికి నమ్మకంగా మన మనసు తిరుగుద్దో, ఆయన అన్నారు, నువ్వు దొంగిలించి శాపగ్రస్తులు అవుతున్నారు, అలా చేయొద్దు, ఇచ్చి నన్ను శోధించు. టూ వీక్స్ బ్యాక్ చెప్పిన వాక్యంలో, ఇస్తే నీకు ఆకాశ వాకిండ్లిప్పి పట్టజాల దీవెన అన్నాడు. ఇంకో వాక్యంలో ఏమంటాడు, ద్వితీయోపదేశక ఇరవై ఎనిమిది అధ్యాయం పన్నెండవ వచనంలో, ఆకాశం అనే మంచి ధననిధిని తెరుస్తా అన్నాడు. అవునా తల్లి?
అవునన్నయ్య,
కనుక ఇది మనం ఎప్పుడైతే నమ్మలేమో ఇవ్వలేము. నమ్మామా మనల్ని నమ్ముతాడు, ఇస్తూనే ఉంటాడు, అది ఆగదు. నీ గిన్నె నిండి పొర్లుతుంది అంతే. అనేకం పదో తారీఖు వచ్చేసరికి ఉండే కదా అంటే ఇప్పుడు సమృద్ధి ఉంటుందంట. అవునా నాన్న?
అవునైనా చినిగిలో వేసిన సంచిలో వేసినట్టే ఉండేది అప్పుడు మా పరిస్థితి. ఇప్పుడు ఇప్పటికి చాలా ఆత్మీయంగా ఇప్పుడు సమృద్ధిగా ఉంటుంది అన్నయ్య.
ఈ సాక్ష్యాన్ని బట్టి నీ విశ్వాసం పెరుగునుగాక. మారని వాళ్ళు మారుతారు, అభివృద్ధిని చూస్తారు, నీ గిన్నె కూడా నిండి పొర్లునుగాక. ఆమెన్, ఆమెన్. దేవుని దొంగిలించగా దేవుని దేవునికి ఇచ్చేయి, శోధించు, ఇచ్చి తీరతాడు. మాట ఇచ్చిన నమ్మదగిన వాడు. God bless you all.